Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ ఎంతో హెల్తీగా ఉండే కాకరకాయ ఫ్రై. చాలా క్రిస్పీగా వేడివేడి రైస్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, నువ్వులు వేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా ఇలా కదుపుతూనే దోరగా మనం ఫ్రై చేసుకుందాం. ఈ రకంగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగానే గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇవి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం ఈ కాకరకాయ ఫ్రైకి కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకుందాం. మేమైతే స్పైసీగానే తింటామండి. కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసుకుందాం. మాడిపోకుండా ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకున్నాక మనం ముందుగా చల్లార్చుకోవడానికి పెట్టుకున్న ఈ మిశ్రమంలో కావలసిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. ముందుగా ఈ ధనియాలు, నువ్వులు వీటిని పౌడర్ చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇంట్లో తినే విధానాన్ని బట్టి మనం ఇవి యాడ్ చేసుకోవాలి. మనకైతే పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని చేదు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేనైతే ఆయిల్ ఇంకొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే చేదు పోవాలి కదండి. ఈ విధంగా క్రిస్పీగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకుందాము. మీరు కావాలంటే అదే ఆయిల్లో ఆ కాకరకాయ ముక్కల్లోనే ఇది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి ఈ కాకరకాయ ముక్కలను తీసి పక్కన పెట్టుకుని ఇంకొకసారి వేయించుకున్నాను. కాకరకాయ ముక్కలు వేగిన తర్వాత అదే ముక్కల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని, ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే వేడివేడిగా kakarakaya karam అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇది ఎలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చేదైతే అస్సలు తెలియట్లేదండి, ఎందుకంటే బాగా డీప్ ఫ్రై చేసాము, కారం కూడా ఎక్కువగానే వేసాం కాబట్టి చేదైతే అస్సలు తెలియట్లేదు. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేయండి. Thank you for watching.